తాలిబన్ల అదుపులో పాక్ సైనికుడు ఉన్నట్లుగా తెలుస్తుంది. బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఎస్ఎస్సి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే పాకిస్తాన్ ఆఫ్ఘన్ యుద్ధం అయితే కొనసాగుతోంది. పాక్ ఆర్మీకి చుక్కలు చూపిస్తున్నారు తాలిబన్లు. తాలిబన్ల అదుపులో పాక్ సైనికుడు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. భయంతో వణికిపోతూ కూడా ఏడుస్తూ ఉన్నాడు. వదిలేయాలి అంటూ కూడా కాళ్లు పట్టుకొని ఆ సైనికుడు వేడుకుంటూ ఉన్నాడు. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ వీడియో వైరల్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ఆఫ్ఘన్ యుద్ధం ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. ఆఫ్ఘన్ తమ దేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందని పాకిస్తాన్ ఆరోపిస్తూ ఉండగా తమపై దురాక్రమణకు పాల్పడుతున్నారని ఆఫ్ఘనిస్తాన్ ఆరోపిస్తూ ఉంది. భీకర దాడులతో సరిహద్దు ప్రాంతాలు అట్టుడికిపోతున్నాయి. పెద్ద సంఖ్యలో రెండు దేశాల సైనికులు ప్రాణాలు కోల్పోయారు. తాజాగా ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. తాలిబన్లకు ఓ పాక్ సైనికుడు చిక్కగా అతడు ఏడుస్తూ కనిపించాడు. తాలిబన్ల కాళ్లు పట్టుకొని తనను వదిలివేయాలంటూ కూడా వేడుకుంటున్నట్లు ఆ వీడియోలో మనకు కనిపిస్తూ ఉంది. ఈ వీడియో పాక్ సైనికుల ధైర్య సాహసాలపై ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సైనికులకు దేశం ప్రేమ ఉంటుంది, శత్రువులకు పట్టుబడితే చచ్చిపోవడానికి సిద్ధపడతారు, కానీ లొంగిపోయే ప్రసక్తి ఉండనే ఉండదు. కానీ పాక్ సైనికులు ఆ దేశంపై ఎంత ప్రేమ ఉందో ఈ వీడియో చూస్తే అర్థమవుతోంది. మత స్వార్థ రాజకీయాల కోసం సైనికుల ప్రాణాలను పణంగా పెడుతున్నారనే భావనలో వారిలో కనిపిస్తుంది. అందుకే అయిష్టంగానే వారు యుద్ధ భూమిలోకి దిగుతున్నారు అనడానికి ఇటీవల ఆ సైనికులు వీడియోలు సాక్ష్యంగా నిలవగా తాజాగా ఈ వీడియో మరోసారి చర్చకు దారితీసిందని కూడా చెప్పుకోవచ్చు.
नीचे क्या चाहिए तुम बोलो, क्या बोल, छोड़ो छोड़ो, एक मिनट सब्र करो यार, मैं तकरीबन 10 मिनट सब्र करो। सही
1 2 3 4 5 6 7 मिनट
आराम से देखो, ऐसे नहीं करो, ऐसे नहीं करो,
कढ़ाई है,
गप शप लगवा रहे हैं, वो छोड़ दे, ऐसे नहीं करो यार। नीचे क्या चाहिए?
ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దులో ఇరు దేశాల బలగాల మధ్య ఉద్రిక్తతలైతే తీవ్రమయ్యాయి. ఈ క్రమంలో పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ సంచలన ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆఫ్ఘన్తో ఉన్న అన్ని సంబంధాలు నిలిపివేస్తున్నట్లు కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం రెండు దేశాల మధ్య ప్రతిష్టంభన నెలకొంది. శత్రుత్వాలు లేవని మీరు చెప్పొచ్చు, కానీ ప్రస్తుత పరిస్థితులు దానికి ప్రతికూలంగా ఉన్నాయి. నేటికి దాంతో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎలాంటి సంబంధాలు లేవు అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఈ క్రమంలో రెండు దేశాల మధ్య ఉన్న శత్రుత్వం తిరిగి ప్రారంభమవుతుందని కూడా అంటున్నారు. ఈ సందర్భంగా చర్చలకు అవకాశం ఉంటుందా అనే ప్రశ్నకు బెదిరింపులతో కూడిన చర్చలు సరికావని కూడా వివరించడం జరిగింది. బెదిరింపులపై చర్యల అనంతరం చర్చలకు అంగీకరిస్తామని కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా పాక్ సైనిక ప్రతిస్పందనకు ఆసిఫ్ మద్దతు ఇవ్వడంతో పాటు దాడికి ప్రతిదాడి సహజమని అంటున్నారు. పౌరులను వారు ఉన్న ప్రాంతాలను లక్ష్యంగా చేసుకోలేదన్నారు. కేవలం వారి రహస్య స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నట్లు కూడా ఖవాజా చెప్తూ ఉన్నాడు. ఆఫ్ఘన్ పలు ఉగ్రవాద సంస్థలకు ఆశ్రయం కల్పిస్తోందని కూడా ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానిస్తూ ఉన్నాడు. అక్కడ అంతర్జాతీయ ఉగ్రవాదం ఉందని ప్రపంచానికి తెలుసని షాకింగ్ కామెంట్స్ చేశారు. తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ చీఫ్ నూర్ వలీ మహసూద్ గురించి అడగ్గా తాము లక్ష్యంగా చేసుకున్న వ్యక్తి వారి భూభాగంలో ఉన్నారని ఆసిఫ్ బదులివ్వడం ఇక్కడ గమనార్హం.